హాయ్, ఈరోజు మీకు ఎప్పుడూ ఎక్కడ చూడనటువంటి చూపిస్తున్నాను చూడండి. ఒక పౌడర్ చూపిస్తాను. ఇదేంటంటే పుదీనా అండి. పుదీనా ఎక్కువ ఉంటే పాడైపోతుంది అని చెప్పి ఎండబెట్టానండి. ఈరోజు చూపించేది పుదీనా. ఇది పుదీనా కదండి, నాన బాగా ఇంకా వాష్ చేసేసి జల్లెడ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసి బాగా ఎండబెట్టామండి. ఇది పుదీనా అండి. అండ్ నెక్స్ట్ ఇది నువ్వులు అండి. ఇవి నువ్వులు హాఫ్ కప్ తీసుకున్నాను. ఇదండి ఒక గుప్పెడని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి కొంచెం తీసుకున్నానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఎలా చేయాలనో కొంచెం లిటిల్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ముందుగా ఇది వేయించుకోవాలండి. ఆకు కొంచెం లైట్గా ఆయిల్ వేపుకోండి. ఊరికనే వేగిపోతుందండి, ఎక్కువ టైం అవసరం లేదు. అసలు భలే స్మెల్ వస్తుందండి. రేపు ఒకరోజు మా ఫ్రెండ్ పంపించిందండి ఒకసారి, ఇప్పుడు కాదులేండి, సమ్ ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ ఉండే, ఆమె పంపించింది పుదీనా కారం అని. ఎట్లా చేసావు అంటే చెప్పింది అనమాట. ఇక అప్పటి నుంచి ఎప్పుడు నాకు టైం దొరకలేదు చేద్దామంటే. సో ప్రతిదానికి ఒక టైం వస్తుంది కదండి, అట్లే ఈరోజు ఈ పుదీనా కారం పొడికి టైం వచ్చిందేమో మరి. వేగిపోయిందండి చక్కగా, ఇంకా ఎక్కువ వేగ అవసరం లేదు. చూడండి ఎట్లా అంటే ఇదండి ఇదండి వేగిపోయింది కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాము. ఇంకొంచెం ఆయిల్ తీసుకుందామండి. ఎండుమిర్చి వేయించుకోవడానికి కొంచెమే. ఇది చిన్న మంట మీద వేయించుకోవాలండి ఏవైనా కూడా. ఇదండి ఈ గుప్పడన్ని పచ్చిమిరపకాయలు. ఏం లేదండి, మనం ఇంటి బయట పోయి కొనుక్కోవాలంటే అంత కాస్ట్లీ ఉంటాయి కదా. ఇవన్నీ మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఫ్రైస్ చేసుకుంటాం కదా, పొటాటో ఫ్రై, బీరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అవన్నీ ఉంటాయి కదా. ఇట్లా మనము రకరకాలుగా పౌడర్స్, ఇంకా చాలా పౌడర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. కొంచెం హెల్త్ బాగలేకపోవడం వల్ల కొంచెం వంటల్లోకి రావడం లేదండి నేను. సో చూపిస్తాను అది కూడా మీకు.
చూడండి వేగిపోయింది ఇది. కొంచెం రంగు మారాలి అంతేనండి. జీలకర్ర, అయిపోయిందండి, వేగిపోయింది. జీలకర్ర ఏం పెద్ద టైం తీసుకోదు కదా. ఇప్పుడు హాఫ్ కప్పు, దీనికి కూడా ఎక్కువ టైం తీసుకోదండి, చిటపట అంటే చాలు. దీనికి ఆయిల్ అవసరం లేదండి, దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. అయిపోయిందండి, వేగిపోయింది. ఏవి టై అనుకుంటే ఏవి టైం టేకింగ్ కాదండి, మనం అనుకోవాలి, ఓపిక చేసుకొని చేసుకోవాలండి. ఎప్పుడు ఒకటే టైప్ కాకోకుండా ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది కూడా అయిపోయిందండి. ఇదండి వెల్లుల్లి కొనేసాము, అయిపోయిందండి. మిక్సీ కొట్టడమే. మనకు రోళ్ళు ఉంటే రోల్లో చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ nowadays nobody are not using అండి, ఎవరు ఏం యూజ్ చేయడం లేదు కదా. సో ఇవి మిక్సీ కొట్టినాక చూపిస్తాను. అయిపోయిందండి పుదీనా కారపొడి. పుదీనా, నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర, వెరీ టేస్టీగా ఉందండి. ఎప్పుడు చూసిండారు కదండి అసలు పుదీనాతోటి కారపొడి, పుదీనా నువ్వులు, వెరీ టేస్టీ. అన్నంలో ఒక ముద్ద నెయ్యి వేసుకొని తినండి, ఓ సూపర్ ఓ సూపర్ ఉంటుందండి. Just will taste and see. Wow, yummy. మా మనవాడు ఎప్పుడు మా యమ్మీ యమ్మీ అంటుంటాడు. సో పుదీనా అసలు చాలా హెల్త్కి మంచిది కదా, డైజెస్టివ్ సిస్టమ్కి, గ్యాస్ ప్రాబ్లమ్స్కి, కఫ్కి, కోల్డ్కి అన్నిటికీ మంచిదండి. అన్నీ ఒక కర్రీస్ పొడులన్నీ ఒక దాంట్లో ఈసారి పెడతానండి, కొంచెం టైం చూసుకొని. ఇది పుదీనా కారపొడి రెడీ విత్ నువ్వులు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం ఫ్రైస్లో, చిక్కుడుకాయలో కానీ, క్యాబేజ్లో కానీ, బెండకాయలో కానీ, బీరకాయ, ఏ కాయలైనా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ ఇంత వేసుకుంటే చాలు. ఎండుమిరపకాయలు వేసాం కదా, ఘాటుగా ఉంది. అంతేనండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.